హలో అందరికీ, welcome back to our channel. లోపల స్వీట్గా బయట క్రంచీగా బ్రెడ్ తోటి 2 మినిట్స్లోనే స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకైనా ఇంటికి చుట్టాలు వచ్చినా ఈ రకంగా చేసుకోండి. ఫస్ట్ అయితే బ్రెడ్స్ని తీసుకోవాలి. నేను వచ్చేసరికి ఈ బ్రెడ్స్ అనేవి చిన్నవి తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు. పెద్దవి అయితే చాలా బాగుంటాయి, రోల్ కూడా చేసుకోవచ్చు. వీటిని అయితే సైడ్స్ని మొత్తం కట్ చేసుకొని ఇలా అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బ్రౌన్ కలరీ. ఇప్పుడు కొద్దిగా మైదా పిండి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్నైతే ఇలా జారుడుగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని అందులోనే 1 కప్పు దాకా ఇలా ఎండు కొబ్బరి పొడినైతే వేసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి పొడి బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా మాడిపోతుంది, కొంచెం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇందులోనే 1 కప్పు దాకా పాలనైతే వేసుకోవాలి. దీన్నైతే కలుపుకొని తగ్గట్టుగా షుగర్నైతే వేసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత షుగర్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. షుగర్ అనేది కరిగిపోవాలండి. కరిగిపోయి మొత్తం దగ్గరకు వచ్చేయాలి. ఇలా కొబ్బరి పొడి అనేది ఈ రకంగా దగ్గరకు వచ్చే వరకు అయితే కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ ముక్క తీసుకొని పైనుండి అయితే మనం రెడీ చేసుకున్న స్టఫ్ని అయితే వేసేసి పైనుండి ఇంకో బ్రెడ్ ముక్కను పెట్టేసి ఈ రకంగా సైడ్స్కి అయితే కొద్ది కొద్దిగా మైదా పిండిని కూడా అంటించి ఇలా రెడీ చేసుకోవాలి అన్నిటినీ. ఈ రకంగా అన్నీ ఫిల్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ లేదా కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ రకంగా 2 సైడ్స్ అయితే కాలే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్స్ని అయితే ఎక్కువసేపు ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంచితే మాత్రం మాడిపోతాయి. లో ఫ్లేమ్లోనే 2 సైడ్స్ బాగా కాలేటట్టు ఈ రకంగా చేసుకోండి. ఈ బ్రెడ్స్ అనేవి బయట క్రంచీగా లోపల స్వీట్గా చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.